అందరికీ నమస్కారం అండి. జై గురుదత్త ఎస్విఎస్ ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు పద్మ పురాణ కథల్లో ధర్మమూర్తి యొక్క కథను విందాం. బృహత్కల్పంలో ఒక రాజు ఉండేవాడు. ఆయన ఇంద్రుడి యొక్క స్నేహితుడు. ఆయన అనేక మంది రాక్షసులను వధించాడు. సూర్యచంద్రులు ఆయన యొక్క కాంతి ముందు కాంతి విహీనంగా ఉండేవారు. ఆయనకు తన ఇష్టమైన రూపం ధరించగల శక్తి అనేది ఉంది. ఆయన భార్య పేరు భానుమతి. ఆమె లక్ష్మీదేవిలాగే ఉండేది. అందరూ ఆమెను దేవతగా భావించేవారు. ఒక రోజున రాజు తన కులగురువైన వశిష్ఠుల వారిని పిలిచి, గురుత్తమ, మా కుటుంబానికి ఇంతటి తేజస్సు రావడానికి గల కారణం ఏమిటి అని అడిగాడు. రాజా, పూర్వకాలంలో లీలావతి అనే వేశ్య ఉండేది. ఆమె శివుని యొక్క భక్తురాలు. ఆమె పెద్ద ఎత్తున ఉప్పురాసి పోసి దానిపై ఒక బంగారు ప్రతిమను చేసి బ్రాహ్మణులకి దానాలు చేసేది. ఆమె ఇంటిలో ఒక నౌకరు ఉండేవాడు. అతడు ఆమెకు కావలసిన బంగారు ప్రతిమలు తయారు చేసి ఇచ్చేవాడు. లీలావతి వాటిని దానం చేసేది. కానీ సేవకుడికి ఎలాంటి ప్రతిఫలం మాత్రం ఇచ్చేది కాదు. ఆ సేవకుని భార్య ఇంటికి వచ్చిన బ్రాహ్మణులకి సేవ చేస్తూ ఉండేది. ఈ విధంగా లీలావతి చేసే దాన ధర్మాల్లో సేవకుడు అతని భార్య కూడా శ్రద్ధగా సేవలు అందిస్తూ ఉండేవారు. కొంతకాలానికి లీలావతి పాప విముక్తురాలై పరమేశ్వరుల్లో ఐక్యం చెందింది. సేవకుడు అతని భార్య మోక్షాన్ని పొందారు. సేవకుడు అతని భార్య చేస్తున్న చేసుకున్న పుణ్యం వల్ల రాజుగా రాణిగా పుట్టారు. గత జన్మలో అందమైన దేవతామూర్తులను తయారు చేయటం వల్ల ఈ జన్మలో మంచి వర్చస్సుతో జన్మించారు అని వశిష్ఠుడు రాజుకు చెప్పాడు. అప్పటి నుంచి రాజు స్వయంగా అందమైన దేవతామూర్తులు చేయించి దానం చేయటం ప్రారంభించాడు. ఇప్పుడు వామనవతారం యొక్క కథను విందాం. బలిచక్రవర్తి ముల్లోకాలు ఆక్రమించుకుని రాజ్యపాలన చేస్తున్నాడు. ఇంద్రాది దేవతలకి నిద్రాహారాలనేవి లేవు. ఎన్ని విధాలుగా ప్రయత్నించినా బలిచక్రవర్తిని జయించలేకపోతున్నారు. ఇంద్రుడికి ఏ విధమైన మార్గం తోచక బ్రహ్మ దగ్గరికి పరిగెత్తుకు వెళ్ళాడు. హే బ్రహ్మదేవా, మా కష్టాలు ఏమిటో నీకు తెలియదా? నీవు ఇచ్చిన వరం వల్ల బలి మా సమస్త సంపదలను దోచేసుకుంటున్నాడు. మేము ఏ మార్గము లేక గాల్లోనే ఉన్నాం. నీవే మా తండ్రివి, మా రక్షకుడివి అని ఇంద్రుడు బ్రహ్మదేవుణ్ణి వేడుకున్నాడు.
ఇంద్ర, నీవు చెప్పే విషయాలన్నీ నాకు తెలుసు. మీరు ఎవరు బలిని జయించలేరు. నారాయణుడు ఒక్కడే బలిని జయించగలడు అని బ్రహ్మదేవుడు ఇంద్రుడికి సలహా చెప్పాడు. బ్రహ్మ సమాధి స్థితిలోనికి వెళ్ళి శ్రీమన్నారాయణ్ణి ప్రార్థించాడు. కొద్ది నిమిషాల్లో నారాయణుడు వారి ముందర ప్రత్యక్షమయ్యాడు. బ్రహ్మ, నువ్వు నన్ను ఎందుకు తలుచుకున్నావో నేను అందుకే ప్రత్యక్షమయ్యాను. నీ వరప్రభావం వలన రాక్షసులను జయించడం కష్టం. అయినా బుద్ధిబలంతో వారిని జయించాలి. రాక్షస సంహారం కోసం నేను వామనావతారాన్ని ధరిస్తాను. ఇంద్రుడు నాకు సహాయకుడిగా ఉంటాడు. బలిచక్రవర్తిని మూడు అడుగుల నేలను యాచిస్తాను. వెంటనే బలిచక్రవర్తి తన ప్రాణాలనైనా దానం చేయడానికి వెనుకంజైటే వెయ్యడు. అతని దగ్గర ఉన్నవన్నీ తీసుకుని పాతాళానికి పంపించి వేస్తాను అని చెప్పి నారాయణుడు అక్కడి నుండి అంతర్ధానమైనాడు. తరువాత తగిన సమయం చూసుకుని అతిథి గర్భంలో ప్రవేశించి వామనుడిగా అవతరించాడు. ప్రకృతి అంతా ఆనందంగా ఉంది. ప్రకృతి ఆనందాన్ని చూసి ఇది నారాయణ మహిమ అని దేవతలందరూ సంతోషిస్తున్నారు. ఇంతలో వామనుడు ఇంద్రుణ్ణి తీసుకుని బలి ఇంటికి బయలుదేరాడు. బలిచక్రవర్తి నగర శోభను చూసి ఇంద్రుడు ఆశ్చర్యపోతున్నాడు. వారు వీధి వీధి తిరుగుతూ బలిచక్రవర్తి ఇంటిని సమీపించారు. బలి వామనుని ఇంద్రుణ్ణి చూసి ఆశ్చర్యపోయి ఎదురుగా వెళ్ళి స్వాగతం చెప్పాడు. ఇంద్ర, నీవు స్వయంగా బ్రాహ్మణ వటువును తీసుకుని మా ఇంటికి రావడం నా అదృష్టం. నేను చేయగలిగే సహాయం ఏమిటో చెప్పు దేవరాజా, వెంటనే చేస్తాను అని బలిచక్రవర్తి ఆనందంగా అన్నాడు. మహాబలి, నీవు రాక్షస వంశంలోనే గొప్పవాడివి, శ్రేష్ఠుడివి. నీ దగ్గరికి నేను రావటంలో ఆశ్చర్యం లేదు. నీ ఇంటికి వచ్చిన యాచకులు ఎప్పుడూ నిరాశతో వెనుతిరిగేవారు లేరు కదా. ఈ వామనుడు కశ్యప వంశంలో జన్మించినాడు. ఇతడు నా దగ్గరకు వచ్చి యాగం చేసుకోవడానికి మూడు అడుగుల నేల కావాలని అడిగాడు. నా సమస్తం నీ ఆధీనంలో ఉండడం చేత నేను దానం చేయలేక నీ దగ్గరకు తీసుకువచ్చాను. నీవు నా రాజ్యాన్ని నాకు తిరిగి దానం చేసినట్లయితే దానం చేయగలను అని ఇంద్రుడు బలి చక్రవర్తిని అడిగాడు. బలి ఇంద్రుని కోరికను అనుసరించి అతని రాజ్యాన్ని తిరిగి దానం చేయాలని అనుకున్నాడు. కానీ రాక్షస గురువైన శుక్రాచార్యుల వారు అక్కడికి వచ్చి, రాక్షసరాజా, ఇంద్రుడు మాయగాడు. మనం ఎన్నో యుద్ధాలు చేసి సాధించుకున్న త్రిలోకాధిపత్యాన్ని ఒక్క మాటలో సంపాదించాలని చూస్తున్నాడు.
ఈ మానవుడు సాక్షాత్తు నారాయణుడు, వీరికి ఏమాత్రం దానం చేయకు అని చెప్పాడు. గురుదేవా, వీరికి దానం చేయాలని నేను మనసులో అనుకున్నాను. నా సంకల్పాన్ని నెరవేర్చడం నా యొక్క ధర్మం. నేను దానం చేసేది సాక్షాత్తు శ్రీమన్నారాయణుడికే అయితే మరెంత అదృష్టం. ఈ విషయంలో మీరు అడ్డురాకండి అని శుక్రాచార్యులను వేడుకున్నాడు. శుక్రాచార్యుడు సిగ్గుపడి పక్కకి తప్పుకున్నాడు. బలి చేతిలోనికి నీళ్లు తీసుకుని వామనుడికి మూడు అడుగుల నేల దానం చేయడానికి సిద్ధపడ్డాడు. ఇంతలో వామనుడు తన రూపాన్ని విడిచిపెట్టి నిజ రూపాన్ని ప్రదర్శించాడు. వెంటనే బలి విష్ణుపాదాలను ఆశ్రయించి, మహానుభావ మహాప్రభో, నీ భక్తిని కోరుతున్నాను. నా మృత్యువు నీ చేతిలో ఉంది. తాపసులకు కూడా సాధ్యం కాని స్వ శ్వేతద్వీపానికి నన్ను చేర్చు అని బలి శ్రీమన్నారాయణ్ణి వేడుకున్నాడు. రాక్షసరాజా, నీవు ఒక కల్పకాలం పాతాళలోకంలో ఉండు. నేను వరాహావతారంలో భూమిని ఉద్ధరించే సమయంలో నిన్ను సంహరిస్తాను. ఇంద్రుడు మూడు లోకాలను పరిపాలిస్తాడు అని చెప్పి అంతర్ధానమైనాడు. బలి మూడు లోకాలు ఇంద్రునికి దానం చేసి తాను పాతాళలోకానికి వెళ్ళి రాజ్యపాలన చేస్తూ ఉన్నాడు. ఇప్పుడు పంచభూతాలు ఏ విధంగా ఉద్ధరించబడినవో విందాం. ప్రాచీన కాలంలో పృథువు అనే బ్రాహ్మణుడు ఉండేవాడు. అతడు ఎప్పుడూ సంతోషంగా ఉండేవాడు. అతనికి యోగ జ్ఞానం ఉంది. ప్రతినిత్యం హోమం, జపం, స్వాధ్యాయం చేస్తూ కాలాన్ని గడుపుతూ అనేక సంవత్సరాల కాలం అరణ్యంలోనే నివసిస్తూ ఉండేవాడు. ఒక రోజున ఆ బ్రాహ్మణుడికి తీర్థయాత్రలు చేయాలని ఆలోచన వచ్చింది. వెంటనే తీర్థయాత్రలకి బయలుదేరాడు. మార్గ మధ్యలో ఒక కీకారణ్యంలోనికి ప్రవేశించాడు. చుట్టూ ఎక్కడా నీరు లేదు. కొంచెం దూరంలో ఐ ఐదుగురు మనుషులు కనపడ్డారు. వారు చాలా భయంకరంగా ఉన్నారు. భయంకరమైన ధ్వనిని చేస్తున్నారు. వాళ్ళని చూడగానే బ్రాహ్మణుడికి భయం వేసింది. అయినా బ్రాహ్మణుడు ధైర్యాన్ని తెచ్చుకుని ప్రేమగా పలకరించాడు. నాయనలారా, మీకు ఈ భయంకరమైన రూపం ఎలా వచ్చింది? మీరు చేసిన పాపం ఏమిటి అని అడిగాడు. బ్రాహ్మణుడా, మేము ఆకలితోనూ దాహంతోనూ బాధపడుతున్నాం. దానివల్ల మేము జ్ఞానాన్ని, వివేకాన్ని పోగొట్టుకున్నాం. మాకు జ్ఞానం లేదు. సూర్యోదయ సూర్యాస్తమాలు మాత్రం మాకు తెలుసు. సూర్యోదయం కాగానే ఆహారం కోసం వెతుకుతూ ఉంటాం. నా పేరు పరుషితుడు, రెండో వాడి పేరు సూచీముఖి, మూడో వాడి పేరు శీఘ్రగామి, నాలుగో వాడి పేరు రోధకుడు, ఐదో వాడి పేరు లేఖకుడు అని బ్రహ్మరాక్షసులు బ్రాహ్మణుడికి చెప్పారు.
బ్రహ్మరాక్షసులారా, మీకు ఈ పేర్లు ఎలా వచ్చాయి? మీరు రాక్షసుల్లా మారడానికి గల కారణం ఏమిటి అని బ్రాహ్మణుడు రాక్షసులను అడిగాడు. బ్రాహ్మణోత్తమ, నేను మంచి భోజనప్రియుడను. బ్రాహ్మణులకు సంతృప్తిగా భోజనం పెట్టేవాణ్ణి. అందువలన నా పేరు పరుషితుడు. ఇక రెండో వాడైన ఈ శుచిముఖుడు బ్రాహ్మణులను అన్నం కోసం బాధిస్తూ ఉండేవాడు. అందువల్ల ఇతనిని శుచిముఖి అని పిలిచేవారు. ఇంకా మూడోవాడు బ్రాహ్మణులను భయపెట్టి అన్నం తీసుకుని వెంటనే వెళ్ళిపోయేవాడు. అందువల్ల వీడిని శీఘ్రగామి అని పిలిచేవారు. నాలుగో వాడైన వీడు బ్రాహ్మణులను ఏడిపించి అన్నాన్ని సంగ్రహించేవాడు. అందువల్ల వీడిని రోధకుడు అని పిలిచేవారు. మేము మహాపాపాత్ములం, అందువల్ల మాకు ఈ రాక్షస జన్మ లభించింది అని రాక్షసులు తమ జన్మ కథనంతా వివరించి చెప్పారు. మీ జీవనం ఈ విధంగా మారడానికి మీరు తీసుకునే ఆహారం కారణమవుతుంది. అందువల్ల మీరు తీసుకునే ఆహారం ఏమిటో చెప్పండి. దాన్ని బట్టి మీ జీవన విధానం మారడానికి తగిన ఉపాయాన్ని అయితే చెబుతాను అని బ్రాహ్మణుడు చెప్పాడు. మేము అతి నీచమైన ఆహారం తీసుకుంటాం. సామాన్యులకి పనికిరానివన్నీ మాకు పనికొస్తాయి. బ్రాహ్మణోత్తమ, నీవు అతి నియమపూర్వకమైన జీవనాన్ని గడుపుతున్నావు. మేము ఎలా జీవిస్తే మాకు మంచి జన్మ లభిస్తుందో చెప్పు అని రాక్షసులు బ్రాహ్మణుని అడిగారు. రాక్షసులారా, మనుష్యులు ఒక రాత్రి కానీ మూడు రాత్రులు కానీ చంద్రాయన వ్రతాన్ని ఆచరించడం వల్ల రాక్షసులుగా జన్మించరు. ప్రతిరోజు మూడు అగ్నులను కానీ ఐదు అగ్నులను కానీ ఒక అగ్నిని కానీ సేవించడం వల్ల రాక్షస జన్మ అనేది రాదు. శత్రువులను మిత్రువులను సమానంగా చూడటం వల్ల కూడా రాక్షస జన్మ అనేది రాదు. శుక్లపక్షం మంగళవారం చతుర్దశి రోజున పితృశ్రాద్ధం పెట్టడం వల్ల రాక్షస జన్మ రాదు. ఈ విధంగా బ్రాహ్మణుడు రాక్షసులకి హితబోధ చేస్తున్నాడు. ఆ ఐదుగురు రాక్షసులు శ్రద్ధగా విన్నారు. ఇంతలో ఆకాశంలో దేవదుందుబులు మ్రోగాయి. పుష్పవర్షం కురిసింది. దేవతలు అక్కడికి వచ్చారు. రాక్షసులారా, మీరు ఈ బ్రాహ్మణుడి ద్వారా సత్కర్మలు వినడం వల్ల, సజ్జన సాంగత్యం వల్ల ఈ రాక్షస జన్మ నుండి మోక్షాన్ని పొందారు. ఈ పుష్పక విమానంలో స్వర్గానికి రండి అని ఆకాశవాణి రాక్షసులను ఆహ్వానించింది. రాక్షసులు తమ జన్మను విడిచిపెట్టి సజ్జన సాంగత్యం వల్ల స్వర్గానికి చేరారు. ఇప్పుడు మార్కండేయుని కథను విందాం. ప్రాచీన కాలంలో మృకుండు అనే మహర్షి ఉండేవాడు. అతని కుమారుడు మార్కండేయుడు.
అతనికి ఐదు సంవత్సరాలు రాగానే ఒక మహర్షి అక్కడికి వచ్చాడు. మహర్షి, నా కుమారుడు ఆయువు ఎలా ఉంది అని మృకుండు అడిగాడు. నాయన, ఇతనికి ఇక ఆరు మాసాలు మాత్రమే ఆయువు ఉంది, నీవు బాధపడే ప్రయోజనం లేదు అని మహర్షి మృకుండుని ఊరడించి అక్కడ నుండి వెళ్ళిపోయాడు. మృకుండు కాసేపటికి తేరుకొని చేసేది లేక కుమారుణ్ణి పిలిచి, నాయన, నీవు పెద్దవాడవు, పెద్దవారు కనబడగానే నమస్కరిస్తూ ఉండు అని చెప్పాడు. మార్కండేయుడు ఆ విధంగానే చేయటం ప్రారంభించాడు. ఒక రోజున మృకుండుని ఆశ్రమానికి సప్తఋషులు వచ్చారు. వారిని చూసి మార్కండేయుడు నమస్కరించాడు. వారు అలవాటు ప్రకారం దీర్ఘాయుష్మాన్ భవ అని ఆశీర్వదించారు. వెంటనే వారు దివ్య దృష్టితో చూసి జరిగిన పొరపాటు గ్రహించుకొని మార్కండేయుని తీసుకుని బ్రహ్మ దగ్గరకు తీసుకువెళ్ళి, ఈ కుమారుడు మృకుండుని యొక్క కుమారుడు. ఒక రోజున మేము తీర్థయాత్రలు చేస్తూ మృకుండుని ఆశ్రమానికి వెళ్ళాం. ఈ బాలుడు నమస్కారం చేయగానే అప్రయత్నంగానే దీర్ఘాయుష్మాన్ భవ అని ఆశీర్వదించాం. మా ఆశీర్వచనం వ్యర్థం కాకూడదు. అందువల్ల ఈ బాలకునికి ఆయువును ప్రసాదించండి అని సప్తఋషులు బ్రహ్మదేవుణ్ణి ప్రార్థించారు. మహర్షులారా, ఈ బాలకునికి నాతో సమానమైన ఆయువును ప్రసాదిస్తున్నాను. ఈ మార్కండేయుడు అన్ని కల్పాల్లోనూ జీవించి ఉంటాడు అని ఆశీర్వదించి పంపించి వేశాడు. సప్తఋషులు మార్కండేయుని తీసుకుని మృకుండుని ఆశ్రమానికి వచ్చి దింపి వెళ్ళిపోయారు. మార్కండేయుడు తండ్రిని సమీపించి జరిగిన వృత్తాంతాన్నంతా చెప్పాడు. మృకుండు ఆనందించి, నాయన, ఈ పుష్కర క్షేత్రంలో తపస్సు చేసుకుంటూ దీర్ఘాయుష్మంతుడు అయి జీవించమని చెప్పి పంపించి వేశాడు. శ్రీరాముడు మార్కండేయుణ్ణి ఎలా కలుసుకున్నాడో విందాం. మార్కండేయుడు పుష్కర తీర్థానికి వచ్చి ఆశ్రమాన్ని నిర్మించుకుని మహర్షులతో కలిసి ఉంటున్నాడు. శ్రీరామచంద్రుడు చిత్రకూట పర్వతానికి బయలుదేరుతూ మార్గ మధ్యలో అత్రి మహర్షి ఆశ్రమానికి వచ్చాడు. ఆ రాత్రి విశ్రాంతి తీసుకుంటూ, మహర్షి, ఈ లోకంలో మనుషుల వియోగం వల్ల కలిగే దుఃఖాన్ని పోగొట్టే క్షేత్రం ఏదైనా ఉంటే చెప్పండి అని అడిగాడు. అప్పుడు అత్రి మహర్షి ఈ విధంగా చెప్పడం ప్రారంభించాడు.
నా తండ్రి అయిన బ్రహ్మచేత నిర్మించబడిన ఉత్తమమైన క్షేత్రం పుష్కర క్షేత్రం ఉంది. అక్కడే మర్యాద పర్వతం, యజ్ఞ పర్వతం ఉన్నాయి. ఆ రెండు పర్వతాలకి మధ్యలో మూడు కుండాలున్నాయి. వాటిని క్రమంగా జ్యేష్ఠ పుష్కరం, మధ్య పుష్కరం, కనిష్ట పుష్కరం అని పిలుస్తారు. అక్కడే సౌభాగ్యమనే నుయ్యి ఉంది. ఆ ప్రాంతంలో నీవు తీర్థ విధులు నిర్వహించినట్లయితే దాని ఫలితం ప్రళయకాల తర్వ కాలం తర్వాత కూడా ఉంటుందని మా తండ్రికి బ్రహ్మ చెప్పాడు అని అత్రి మహర్షి శ్రీరామచంద్రునికి చెప్పాడు. అత్రి మహర్షి మాటలు వినగానే శ్రీరాముడు పుష్కర క్షేత్రం వెళ్ళి పిండ ప్రదానం చేయాలనే కోరిక కలిగింది శ్రీరామునికి. సీత లక్ష్మణులను తీసుకుని బయలుదేరాడు. మార్గ మధ్యలో మార్కండేయ మహర్షి తన శిష్యులతో సహా ఎదురుగా వచ్చి రామచంద్రునికి స్వాగతం చెప్పి ఆశ్రమానికి తీసుకువెళ్ళాడు. పుష్కర క్షేత్రం దర్శించుకుని పిండ ప్రదానం చేయటానికి వచ్చానని రామచంద్రుడు మార్కండేయునికి విన్నవించగానే, శ్రీరామచంద్ర, చాలా పుణ్యప్రదమైన పని చేస్తున్నావు, మంచిది. రేపు ఉదయాన్నే పిండ ప్రదానాలు చేద్దువు గాని ఈ రాత్రికి విశ్రాంతి తీసుకో అని చెప్పి మార్కండేయుడు వెళ్ళిపోయాడు. ఆ రాత్రి శ్రీరామచంద్రుడికి ఒక కల వచ్చింది. ఆ కలలో దశరథుడు కనపడ్డాడు. అయోధ్య నగరం కనపడింది. అక్కడ ఏవో శుభకార్యాలు జరుగుతున్నాయి. అందరూ శుభకార్యం అవగానే ఇళ్ళకు వెళ్ళిపోతున్నారు. శ్రీరామచంద్రునికి మెలకువ వచ్చింది. ఉదయాన్నే మార్కండేయ మహర్షిని కలిసి స్వప్నం యొక్క వృత్తాంతాన్ని వివరించి చెప్పాడు. నాయన, అన్నీ శుభాలే కలుగుతాయి. స్వప్నంలో మరణించిన వారు కనబడితే తప్పకుండా తీర్థవిధి పెట్టాలి. ఇప్పుడే ఆ పని చెయ్యి అని మార్కండేయుడు ఆదేశించాడు. శ్రీరామచంద్రుడు పుష్కర క్షేత్రం చేరుకుని తీర్థవిధి పెట్టాడు. మహర్షులను భోజనానికి పిలిచాడు. లక్ష్మణుడు వంటకు కావలసినవన్నీ తీసుకుని వచ్చాడు. సీత వండి పెట్టింది. మహర్షులు భోజనానికి కూర్చున్నారు. సీత వడ్డించడానికి రాలేదు. రామలక్ష్మణులు మహర్షులకి భోజనం వడ్డించారు. మహర్షులు భోజనం చేసి వెళ్ళారు. సీత మహర్షులకి ఎందుకు భోజనం వడ్డించలేదు అని శ్రీరామచంద్రుడు అడిగాడు. నాథ, మహర్షులు అక్కడ కూర్చున్నప్పుడు దశరథ మహారాజు ఆయనను పోలి ఉన్న మరో ఇద్దరూ కనపడ్డారు. పెద్దలు ఎదుటకి రావడానికి సిగ్గుపడి రాలేకపోయానని సీత వినయంగా చెప్పింది. శ్రీరామచంద్రుడు ఆశ్చర్యపోయాడు. సీత, నువ్వు అదృష్టవంతురాలివి. నా పితృ పితామహ ప్రపితామహులను చూడగలిగావు అని శ్రీరామచంద్రుడు సీతను ఆశీర్వదించాడు. తర్వాత రామలక్ష్మణులు భోజనాన్ని ముగించారు. అక్కడ నుండి సీతారామలక్ష్మణులు మర్యాదా పర్వతానికి చేరుకున్నారు. అక్కడ పరమేశ్వరుని దర్శించుకుని శ్రీరామచంద్రుడు పరమేశ్వరుణ్ణి స్తుతించాడు. అప్పుడు పరమేశ్వరుడు ప్రత్యక్షమయ్యి, రఘునందన, నీకు శుభం కలుగుగాక. నీ స్తుతికి చాలా సంతోషిస్తున్నాను. నీవు పవిత్రమైన వంశంలో జన్మించావు. మానవ స్వరూపంలో ఉన్న నీవు దేవదేవుడవు. పద్నాలుగు సంవత్సరాలు అరణ్యవాసం ముగించుకుని నీవు అయోధ్య నగరాన్ని పాలిస్తావు అని ఆశీర్వదించి అంతర్ధానమయ్యాడు. సీతారామలక్ష్మణులు ముందుకి ప్రయాణం అయ్యారు. విన్నారు కదండి. రేపటి భాగంలో సమూభాకవదను విందాం. పద్మ పురాణ కథలను వినాలనుకుంటే ఫస్ట్ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మేము చేసిన వీడియోస్ నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి. మరిన్ని ఆసక్తికరమైన కథలను వినాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thanks for watching.